మరలా నేను మొదటి నుంచి చెప్పాలా? చెప్పకపోతే మరి దాంట్లోకి రాదు కదా అసలు. దేవుని నామానికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. భూమి మీద ఉన్నటువంటి ప్రజలలో నూటికి డెబ్బై శాతం మందికి ఉన్నటువంటి కోరిక ఏంటంటే, ఈ భూమి మీద నేను బ్రతికినంత కాలము సంతోషంగా ఉండాలి. ఏంటి? ఈ భూమి మీద నేను బ్రతికినంత కాలము నేను సంతోషంగా ఉండాలి, నా కుటుంబం సంతోషంగా ఉండాలి, నేను నాకు కలిగిన సమస్తం క్షేమం కలిగి ఉండాలి అనేటువంటి కోరిక కలిగి ఉంటారు. రెండో కోరిక ఏంటంటే, నేను ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా ఈ లోకాన్ని విడిచిన తర్వాత కూడా నిరంతరము దేవునితో ఉండాలి, నిరంతరము స్వర్గములో ఉండాలి, నిరంతరము మోక్షంలో ఉండాలి, నిరంతరము పరలోకంలో ఉండాలి అనేటువంటి కోరికను కలిగి ఉంటారు. దేవునితో ఉండాలి, దేవునిలో కలిసిపోవాలి. ఎక్కడ కలిసిపోవాలి? దేవునిలో కలిసిపోవాలి అనేటువంటి కోరిక కలిగి ఉంటారు. ఏ మతమైనా, ఏ జాతి అయినా, ఏ వర్గమైనా, ఏ తెగైనా, ఏ దేశమైనా ప్రజ వారి యొక్క భక్తి విధానాలు వేరు, కానీ వారి యొక్క ఆలోచన మాత్రం ఒకటే. ఆ ఆలోచన ఏంటంటే, నేను దేవునితో ఉండాలి, లేకపోతే దేవునిలో ఉండాలని. ఆమేన్. అయితే ఈ ఆలోచనకి ఆలోచన అయితే కలిగి ఉంటున్నారు, కానీ కలిగి ఉన్నటువంటి ఆలోచన వారి జీవితంలో నెరవేర్పు కలుగుతుందా? వారు ఈ లోకంలో బ్రతికినంత కాలము క్షేమం కలిగి ఉండగలుగుతున్నారా? బ్రతికినంత కాలం వారి జీవితాల్లో అద్భుతములు చూడగలుగుతున్నారా? సమస్యల్లోంచి విడుదల పొందుకోగలుగుతున్నారా? వారికి దేవుని యొక్క కాపుదల ఈ లోకంలో అనుగ్రహించబడుతుందా అంటే అది సందేహాస్పదంగానే కనిపిస్తుంది. మరి ఈ లోకాన్ని విడిచిన తర్వాత నిరంతరము దేవునితో ఉంటున్నారా? నిరంతరము దేవునిలో కలిసిపోయి ఉంటున్నారా అంటే కూడా అది కూడా సందేహంగానే కనిపిస్తూ ఉంది. కానీ బైబిల్ గ్రంథము దానికి పరిష్కారము చూపిస్తుంది. బైబిల్ గ్రంథంలో దానికి అద్భుతమైన పరిష్కారం చూపిస్తుంది. ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు దానికి ఆ పరిష్కార మార్గాన్ని బోధిస్తూ ఉన్నారు. ఏమని బోధిస్తూ ఉన్నారు? ఈ లోకములో యేసు ప్రభువుని నమ్మి, యేసు ప్రభువుని సొంత రక్షకునిగా చేర్చుకుని, యేసు ప్రభువుకి ఇష్టమైన రీతిలో భక్తి చేస్తూ, యేసు ప్రభువు చెప్పినట్లుగా నడుస్తున్నటువంటి వారి జీవితాలు ఏవైతే ఉన్నాయో వారు ఈ లోకంలో క్షేమము కలిగి ఉంటారు. ఆమేన్. వారు ఈ లోకంలో క్షేమము కలిగి ఉంటారు. వారికి ఈ లోకంలో దేవుడిచ్చేటువంటి కాపుదల, భద్రత, సంరక్షణ అనుగ్రహించబడతాయి అని. రెండోది ఏం చెప్తున్నాడంటే, ఈ లోకాన్ని విడిచిన తర్వాత ఈ లోకాన్ని విడిచిన తర్వాత శాశ్వత కాలము యుగ యుగాలు కూడా దేవుడితో ఉండేటువంటి భాగ్యము అనుగ్రహించబడుతుంది. ఆమేన్, హల్లెలూయా. ఇది ఎలా సాధ్యమవుతుంది? దేవుడితో యుగ యుగాలు ఉండటానికి సాధ్యము కాదే. మరి నా పాపము అడ్డు వస్తుంది కదా, దేవుడితో నేను యుగ యుగాలు ఎట్లా ఉండగలను? నా పాపము, నాలో ఉన్నటువంటి దోషము, నేను చేసినటువంటి అతిక్రమము నన్ను నరకానికి తీసుకువెళ్తుంది కదా అనేటువంటి బాధ, ఆలోచన మనకు ఉండవసరంలా. కారణం ఏంటి? మన యొక్క నరకపు శిక్షను యావత్తు కూడా ప్రభువైన యేసుక్రీస్తు వారు కల్వరి శిలువ మీద భరించి మనకు విడుదల ఇచ్చారు. ఆమేన్, హల్లెలూయా. యేసు ప్రభు కల్వరి